ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం నాడు దేవుడి వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము. యెహోవా, నీవు నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే అని వాక్యం సెలవిస్తుంది. ఏమని? యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే అంటే ఎవరిని ఆశీర్వదిస్తానంటున్నాడు దేవుడు? నీతిమంతులను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. నీతిని అనుసరించడము అనే విషయానికి వస్తే, నీతిని మనం అనుసరించడం అని అంటే యేసుక్రీస్తుల వారిని అనుసరించడము. క్రీస్తును అనుసరించేటప్పుడు మన జీవితాలలో భయము, భక్తి, పవిత్రత, పరిశుద్ధత, న్యాయము, నిజము పలుకుట, ప్రేమించుట, సాత్వికము పలుకుట, యథార్థంగా ప్రవర్తించుట ఉంటున్నది. ఇంకా క్రీస్తు యేసులో మంచి విషయాలు అన్నిట్లలో ఆసక్తి కలిగి మనము క్రీస్తును చేర్చుకొని ఆయన మాటలు మనలో ఉన్నట్లయితే, మనం ఆయనలో ఉన్నట్లయితే మనము నీతిని అనుసరించినట్లు ఉంటుంది. నీతిని అనుసరించినప్పుడు ఏ ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ? నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. అంటే మన మీదికి ఆశీర్వాదము రావట్లేదు అని అంటే మన లోపల అనీతి ఉంది అన్నట్లు, అవినీతి ఉంది. అవినీతి పరులు అన్యాయము చేస్తారు, దుష్కార్యము చేస్తారు, దుర్మార్గమైన పనులు చేస్తారు, ఇతరులను ద్వేషిస్తారు, తోటి విశ్వాసులను బలాత్కారముగా అవమానపరుస్తారు. కాబట్టి అవి అవినీతి పనులు యేసుక్రీస్తుల వారికి అసహ్యం అన్నట్లు, జీవాధిపతికి అసహ్యమైన కార్యములు. కాబట్టి అసహ్యపడుతున్న వారికి ఏమైనా ఇస్తామా? మన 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 మనకు ఎదుటగా ఉన్న వ్యక్తులు ఎవరైనా మనతో ప్రేమతో మాట్లాడి అభిమానించిన వారికి, వారు న్యాయంగా ప్రవర్తించినప్పుడు మన ఎడల మనము వారికి ఎక్కువగా విలువనివ్వరంటున్నాం. అదే ఇంకొక వ్యక్తి మనకు కపటాలోచన కలిగి ఉంటే మనం ఆ వ్యక్తిని విలువ కలిగి చూస్తామా? మనుషుల పోలికలను చూస్తామా? చూడలేము. మరి ఇక్కడ దేవాతి దేవుడు కూడా అదే రీతిగా ఏమంటున్నాడు అంటే ఇక్కడ యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే అంటున్నాడు. నీతిమంతులను ఆశీర్వదిస్తాడు. నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. ఎందుకంటే వారు నీతిని అనుసరించారు, క్రీస్తును అనుసరించారు, సత్యమైన వాక్యమును అనుసరించారు. ఆయన వాక్యమునే వారును ఆధారంగా చేసుకున్నారు. అంటే దేవుణ్ణి ఆధారంగా చేసుకుని బ్రతుకుతున్నారు. ప్రతి విషయంలో నీతిని వారు నీతిగా ఉండాలని వారు యోచించుకుంటున్నారు. అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది, నీతి వలన సింహాసనం నిలబడుతుంది అంటుంది. వారి సింహాసనం నిలబడాలన్నా, వారి జీవితాలు, వారి కుటుంబాలు నిలబడాలన్నా ఇక్కడ నీతిని బట్టి మాత్రమే నిలబడినట్టుగా మనం చూసుకుంటాం. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. ఎవరిని కప్పుతున్నాడు ఇక్కడ? నీతిని అనుసరించి నడిచిన వారిని ఏంతో కప్పుతున్నాడు? కేడెముతో కప్పినట్టు నీవు వారిని దయతో కప్పెదవు అంటున్నాడు. యేసుక్రీస్తుల వారు మనకు విముఖుడై కోపగించితే మనకెన్నో శ్రమలు, సమస్యలు అనుభవిస్తాం, ఎంతో కీడులు అనుభవిస్తాం. అదే యేసుక్రీస్తుల వారు మన పాపదోషాలు క్షమించి మనల్ని నీతిమంతులుగా తన బాప్టిజంలో చేసినప్పుడు మనము నీతిని అనుసరించి నడిచినట్లయితే ఆయన దయతో కప్పుతాడట. ఆయన దయ ఎప్పటి వరకు ఉంటుంది? ఆయుష్ కాలమంతయు ఆయన దయ నిలుస్తుంది మన ఎడల. ఆయన దయతో కప్పినప్పుడు ఆయన మనల్ని కనికరించాడు, దయ చూపించాడు. దయ చూపించినప్పుడు మనకు ఆశీర్వాదాలలో కొదువుందా? ఏది కొదవలేదు. ఎందుకు కొదవలేదు అని అంటే ఆయన మన మీద దయను ఉంచాడు, ఆయన మన మీద కరుణను ఉంచాడు, ఆయన మన మీద నమ్మకాన్ని ఉంచాడు కదా.
ఆ నమ్మకాన్ని ఉంచి ఆయన దయ కలుగుతూ ఉంటున్నాడు. ఆయన దయ కలిగిన ప్రతిసారి, మనం అడిగిన ప్రతిసారి మనకు దేవుడు సమస్త కార్యములు చేయనై ఉంటున్నాడు. అదే విధంగా అంటాడు, కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురట. ఎవరిని ప్రేమించువారు? యేసుక్రీస్తుల వారి నామమును ఎవరైతే ప్రేమిస్తారో వారిని ఉల్లసింపజేస్తారట. దేవుడు అంటాడు, నన్ను ప్రేమించిన వారిని నేను ప్రేమించేదను, వారి ఆస్తి వారికి ఆస్తికర్తలుగా చేయుదును వారిని అంటాడు కదా. ఏమంటున్నాడు ఇక్కడ? నన్ను ద్వేషించిన వారిని ద్వేషిస్తాను అంటున్నాడు. మనం యేసుక్రీస్తుల వారిని ప్రియముగా ప్రేమించిన ఎడల ఆయనను గూర్చి ఉల్లసిస్తాం. ఎలానో తెలుసా? ఆయన నామమును ప్రేమిస్తే ఆయన నామము తన ఇచ్చిన వాక్యం అంతటికంటే నామం అంతటికంటే వాక్యమును గొప్ప చేసి ఉన్నాడు దేవుడు కదా. ఆయన నామము శక్తి కలిగినది. ఆయన నామమున మనం ఏమి అడిగినను భూలోకంలో ఏది అడిగితే అది పరలోకంలో అది విప్పనై ఉంటున్నాడు. అది బంధిస్తావా, అది విప్పుతావా, అలాంటి శక్తి దేవుడిచ్చాడు. ఆయన నామంలో మృతులను సైతం లేపలే లేపగలిగేంత శక్తి ఉంది. ఆయన నామంలో బండను పగలగొట్టేంత శక్తి ఉంది. ఆయన నామంలో సముద్రమును చీల్చే శక్తి ఉంది. ఆయన నామములో ఎండిన చెట్టుకు చిగురింపగల శక్తి ఉంది. కాబట్టి ఆయన నామమును ప్రేమించిన వారు ఎలా ఉల్లసిస్తారంటే, ఆయన నామములో ఇంతటి శక్తి ఉంది, పునరుద్ధాన శక్తి ఉంది, జీవపు శక్తి ఉంది, ఆయన విడుదలనిచ్చే శక్తి ఉంది. కాబట్టి ఆయన ఉల్లసిస్తారు హృదయంలో. ఎప్పుడు రుచి చూసినప్పుడు, సవి ఎరిగినప్పుడు కదా, చవి ఎరగాలి మనం. అందుకనే నీతిమంతులుగా ఉండాలి క్రీస్తు లోపల. మనము నీతిమంతులుగా ఉన్నప్పుడు ఆయన మనల్ని ఎలానంటే ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించడమే కాదు, దయతో కప్పుతాడు. ఆ దయతో కప్పి ఇక్కడ అంటాడు, కీర్తన గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో ఒక మాట అంటాడు, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. హల్లెలూయా. ఎవరికి అనుగ్రహిస్తున్నాడు? తన ప్రజలు. తన ప్రజలు ఎవరు? తనను అనుసరించిన వారు, తనను ప్రేమించిన వారు తన ప్రజ కదా. మనల్ని కూడా మనం ప్రేమించిన వారిని మన స్నేహితులు, మన వారు అనుకుంటాం. ప్రేమించవారు, ద్వేషించిన వారిని ఎవరు అనుకుంటాం. ఇక్కడ కూడా అంతే. దేవాతి దేవుడు ఆయన ఇంకా పరులమైన మన కొరకు ప్రాణమే పెట్టాడు. కాబట్టి ఆయన కొరకు మనం ఏం చేస్తున్నాం మరి? ఆయనను ప్రేమించబద్ధులమై ఉండాలి. ప్రేమించినప్పుడు ఆయన ప్రజగా మార్చబడతాం. ఆయన తన ప్రజలకు ఏ కీడని తగులనిస్తాడా? తగులనీయడు. తన ప్రజల కొరకే తన మరణించాడు. తన ప్రజల కొరకే తన రక్తాన్ని కార్చాడు. తన ప్రజల కొరకే అధికారం కలిగిన పరలోక రాజ్యంను విడిచిపెట్టి ఆ పతనమైపోయే ఈ భూలోకంలోకి తన ప్రజల కొరకే వచ్చాడు. ఎందుకంటే నిన్ను నన్ను క్రీస్తులోకి నడిపించుట కొరకు, తన ప్రజగా ఎంపిక చేసుకున్న కొరకు, తన ప్రజగా సెలెక్ట్ చేసుకున్నందుకే ప్రభుల వారు మనల్ని ప్రేమించాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు ఏమని? తన ప్రజలకు యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. ఏమనుగ్రహిస్తాడు బలం అంటే? మనకు బలము లేదా? లేదు. ఎందుకంటే మనం అన్ని విషయాలలో బలహీనులము. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా, సమస్య రాకపోయినా, లోకంలో ఇతరుల ఆస్తిని చూసైనా, ఇతరుల సంతోషం చూసైనా మనకి ఇది లేదు కదా అని బలమే బలహీనమవుతాం. కానీ దేవుడు అంటున్నాడు ఆ విషయంలో, నీ యెహోవానే వారికి బలమట. ఎలా తెలుసా? ఎప్పుడు నీవు బలవంతుడవో అప్పుడే బలవ అప్పుడే ఎప్పుడు నీవు బలహీనుడవో అప్పుడే నీవు బలవంతుడవు. ఎందుకో తెలుసా? క్రీస్తు బాహుబలము ఎప్పుడు ఎక్కువ తక్కువ కాలేదు. కానీ నీవు నేను చేసిన పాపాలు ఒడ్డొచ్చినప్పుడు, అడ్డొచ్చిన సమయంలో ఆయన బలము మనకు కనబడతలేదేమో, కానీ ఆయన తన బలము చేత బాహువును కప్పాడు, మనల్ని కూడా కప్పనై ఉంటున్నాడు. కాబట్టి ఆయన బలమును అనుగ్రహించ ఎవరికి కోరుతాడు తెలుసా? తన ప్రజలమైన మనకు తన బలమును అనుగ్రహిస్తాడు ఆయన.
అనుగ్రహించ కోరుకుంటాడు ఆయన. కాబట్టి ఆయన బలము ఎంతో తెలుసా? ఆయన శక్తి ఎంతో తెలుసా? జానతోని భూమిని ఆకాశంను కొలిచిన శక్తి ఆయనది. అంతటి బలం ఆయనది. ఆ బలమే మనతో ఉంటుండగా మనకి ఇంకా దిగులేలా? ఇక్కడ అంటాడు ఏమని? యెహోవా తన ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించును. ఎవరికి? తన ప్రజలకట దేవుడు సమాధానం. ఎంతో ఆస్తి ఉన్నను కొన్ని జీవితాలలో, కొందరు కుటుంబాలలో సమాధానం అనేది ఉండదు. ఆ అక్కడ ఏం ఎలా ఉంటే ఎప్పుడు అల్లరి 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 అల్లరి, బాధలు, హింసలు, వేదనలు ఉంటాయి. కానీ ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? తన ప్రజలకు నేను సమాధానం, నా ప్రజలకు నేను సమాధానం ఇస్తానంటాడు. యెషయా గ్రంథంలో కూడా అంటాడు ఏమనంటే, సమాధానము నది వలె ఆమె యొద్దకు నేను పారాజేతును అంటాడు. అంటే సమాధానం పొందుకునాలన్నా తండ్రి అయిన దేవుడి నుంచే పొందుకునాలి. ఇక్కడ అంటున్నాడు వారిని ఆశీర్వదిస్తా అంటున్నాడు. సమాధానం ఇవ్వడమే కాదు, ఇక్కడ ఆశీర్వదిస్తానని కూడా దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. ఎలానో తెలుసా? ఇక్కడ కేడెముగా మనం చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో అంటాడు, యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు. విన్నాడు. ఏంటి విన్నాడు? మనం చేసే ప్రార్థన ఆయన విన్నాడు. నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. మొదట్లో చూ చూసుకున్నాం కదా మనము. ఇక్కడ అంటాడు ఏమని అంటున్నాడు అంటే, యెహోవా నా ఆశ్రయము నా కేడెము అంటున్నాడు ఇక్కడ. ఆ దానికి ముందుగా మనం ఇక్కడ ఒక మాట చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం సెలవిస్తుంది ఇక్కడ, నా విజ్ఞాపన ద్వారా ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రము కలుగును గాక అంటున్నాడు. అని ఇక్కడ అంటాడు ఏమని? యెహోవా నా ఆశ్రయము నా కేడెము. ఎవరట? దేవుడే నా ఆశ్రయము, దేవుడే నా కేడెము. నాకంటూ ఆశ్రయము అనేది భూమి మీద ఏదీ లేదు. ఒక నరుడు కూడా నాకు ఆశ్రయం అనేది లేదు. దేవాతి దేవుడే నా ఆశ్రయం. నేను ఆశ్రయించే దేవుడు బలవంతుడు, నేను ఆశ్రయించే దేవుడు జీవాధిపతి అయి ఉంటున్నాడు, సర్వశక్తిమంతుడు అయి ఉంటున్నాడు అని ఏమంటున్నాడు? నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనక నాకు సహాయము కలిగెను. ఏం నమ్మకం ఉంచింది? తన హృదయము దేవుడి యందు నమ్మకం ఉంచింది. ఏమని? దేవుడు నీతిమంతులను ఆశీర్వదిస్తాడు, తను నమ్మిన వారిని ఆయన సిగ్గుపరచడు, ఆయన కొరకు కనిపెట్టుకొని వారిలో ఎవ్వరూ సిగ్గునొందినట్లు నేను చూడలేదు అని దావీదురాజు ఎరిగాడు. దేవుడి నామమును రుచి చూశాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఏమని అంటున్నాడు అంటే, దేవుడి వలన నా హృదయము దేవుడి యందు నమ్మిక ఉంచి ఉన్నది. ఆ కాబట్టి ఎలానంటే నాకు సహాయము కలగని. ఎవరి వల్ల కలిగింది సహాయము? యెహోవా వలననే సహాయము కలుగుతుంది మనకు. మనం కొండల తట్టు కన్నులెత్తి చూసినాను, ఎక్కడ ఎక్కి చూసినాను మనకు ఏమీ దొరకదు. కానీ ఎక్కడ దొరుకుతుందంటే సహాయం మనకు దేవుడి నుంచి సహాయము కలుగుతుంది. ఎప్పుడు మన హృదయం ఆయన యందు నమ్మిక ఉంచాలి. నమ్మిక ఉంచాలంటే మొట్టమొదట మనము నీతిని అనుసరించాలి, నీతి మార్గంలో నడవాలి, నీతి మార్గంలో నిలవాలి, నీతినే ప్రేమించాలి. మనం అట్టి కృపలో మనము ఉన్నట్లయితే దేవుడే మనల్ని ఆశీర్వదించుటకు మన ముందుంటాడు. తన దయతో కప్పుటకు ఆయన ప్రేమ కృప మన మనల్ని ఎప్పుడు వెంబడిస్తూనే ఉంటుంది. కాబట్టి దేవుణ్ణి మనం నీతిని అనుసరించి నడిచినట్లయితే మన కుటుంబాలను మనం నిలబెట్టుకునే వారమై ఉంటున్నాం. లోకాన్ని చూడకు, ప్రజలను అనుసరించకు, ప్రజల ఆచారాలను అనుసరించకు, కానీ క్రీస్తును అనుసరించు, బైబిల్ని అనుసరించు, క్రీస్తు వాక్యమును లోతుగా ఎరిగి గమనించు. అప్పుడు దేవుడు మాట్లాడినప్పుడు మన హృదయము ఉల్లసిస్తుంది. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. Praise the Lord. Amen.